హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. నేనైతే ఈరోజు ఉసిరికాయ పచ్చడి పెట్టానండి. అంటే ఇది సెకండ్ టైం నేను పెట్టడం. ఫస్ట్ టైం అయితే నాకు సరిగా అంతగా రాలేదండి చేసినప్పుడు. అయితే ఈ ఫస్ట్ సెకండ్ టైం ఎలా ఉంటుందని అయితే చేశాను పచ్చడి. అయితే పల్లి ఆయిల్ వాడాను నేనైతే. సా ఒక హాఫ్ లీటర్ ఏమో ఉసిరికాయ పచ్చడి కోసమని తీసాను. ఒక హాఫ్ లీటర్ ఏమో మామిడికాయ పచ్చడి ఉందండి. మామిడికాయ పచ్చడి ఎప్పుడో పెట్టి పెట్టింది ఈ అంటే ఈ ఇయర్దే. కాకపోతే ఆయిల్ కొద్ది తక్కువ ఉంది, అందరు కొద్దిగా ఆయిల్ పోద్దామని దానికోసం ఒక హాఫ్ లీటర్ తీసి పక్కకు పెట్టేశాను. ఉసిరికాయలు అయితే మంచిగా దోరగా వేయించుకోవాలండి. దోరగా వచ్చేదాకా అంటే బా గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే వేయించుకోవాలి ఉసిరికాయలు. అప్పుడు మనకి లోన పచ్చి అంటే ఉసిరికాయ పచ్చి వాసన రాకుండా అనేది ఉంటుంది. అలాగే నేను చింతపండు అయితే ఒక వంద గ్రాములు అయితే తీసుకున్నాండి, ఎక్కువ తీసుకోలేదు. ఎక్కువ పులుపు అయితే ఎందుకో తినబుద్ధి కాదు. అసలు చింతపండు కూడా ఎక్కువ మంది వేసుకోరు, అట్లనే నేనైతే వంద గ్రాముల చింతపండు వేసాను. అందులో గోరువెచ్చని నీళ్ళల్లో చింతపండు నానబెట్టాను అన్నట్టు. అది పక్కకు పెట్టేసి ఆవాలను మెంతులు కూడా వేయించేస్తూ వేయించుకొని పక్కకు తీసుకొని పౌడర్ చేశాను. మంచి మెత్తగా పౌడర్ చేసుకోవాలండి, పలుకు పలుకు కాకుండా మంచిగా మెత్తగా పౌడర్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని మొత్తం చింతపండు కూడా ఆయిల్లో కొద్దిగా పసుపు, చింతపండు గుజ్జు చింతపండు గుజ్జు మంచిగా మెత్తగా పిసుక్కొని ఆయిల్లో పచ్చివాసన పోయేదాకైతే వేయించుకోవాలి. అట్లా వేయించుకుంటే మంచిగా అంటే పచ్చివాసన రాదన్నట్టు మనకి. ఎట్లా పచ్చడిలో రెండు మూడు రోజులు ఊరితే మంచిగా ఉంటుందిలే కానీ ఇక అట్లా వేయించుకుంటే మంచిది. పౌడర్ అయితే పక్కకు పెట్టుకున్నా. ఆ గిన్నెలో ఉన్న పౌడర్ ఏంటంటే మామిడి కారం కూరలో వేసుకున్న కారంలో ఎప్పుడైనా నేను మసాలాలు కలుపుకుంటా అండి. అవి కూడా ఈరోజే చేసేసుకున్నా. అలాగే దాంట్లోకి ఉసిరికాయ పచ్చడిలోకి పోపు, ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు సామాన్లు, ఆవాలు, ఎల్లిపాయలు మొత్తం వేసుకొని కరివేపాకు చాలా వేసిందండి, ఎండుమిర్చి కూడా వేసి బాగా వేయించుకున్నా. వేయించుకొని ఎందుకంటే అవి వేయించుకొని ఒక పక్కకు పెట్టుకుంటే ఆయిల్ కొద్దిగా చల్లారాలి. ఎక్కువ చల్లారినా ఎక్కువ వేడిగున్నా ఉసిరికాయ పచ్చళ్ళల్లో వేసుకుంటే బాగోదు. అందుకనే చల్లారాలని ముందే వేయించుకొని అయితే పక్కకు పెట్టేసుకున్నా. ఇంకా వేయించి ఒక బౌల్లో వేసుకున్న. ఇప్పుడు చిన్న బేసన్లో వేసుకున్న ఉసిరికాయలలోనే మెంతి పొడి, అంటే మెంతి పొడి చాలా అయితే చే చేదైపోతుందేమోని కొద్దిగా తీసి పక్కకు పెట్టేసాను నేనైతే. అందులోనే కొన్ని ఎల్లిపాయలు, కొన్నేమో ఇలా వేసాను, కొన్నేమో దంచి కచ్చపచ్చగా దంచి అయితే వేసా. అది అది మిస్ అయింది వీడియో పెట్టడానికి.
ఎందుకంటే స్మెల్ బాగా వస్తుంది అలా కచ్చా పచ్చా దంచుకొని వేసుకుంటే చట్నీ మాత్రం. అలాగే కారం ఇంకొద్దిగా స్పైసీగా తింటాము. ఇవి లావు దొడ్డు మిరపకాయలు కూడా కావండి, సన్న సన్నకాయ ఏమంటారు తేజ కారం అంటారు కదా, ఆ కారమే. ఉప్పు కూడా సరిపడినంత ఉప్పు వేసుకుని కారం ఉప్పు ముందు అన్నీ వేసుకొని కలుపుకున్నా ఫస్ట్ అయితే. తర్వాతనే ఇక అది కలిసిన తర్వాత చింతపండు వేసుకొని కలిపాను అన్నట్టు. అంటే నేను ఒక్కదాన్నే ఇక వీడియో తీసుకుంటూ చేయాల్సి వచ్చింది కాబట్టి అంత క్లారిటీగా లేకుండొచ్చు. చింతపండు వేసుకొని కలిపిన తర్వాత ఇక పోపు సామాను ఉంది కదా, అది కూడా వేసేసి అదే ఆయిల్ మనం ఏదైతే ఉసిరికాయ వేయించామో ఆయిల్లోనే ఇవి వేసుకొని పోపు వేసుకొని వేసుకుంటే సూపర్ ఉంటుందండి. ట్రై చేయండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. బాయ్.